Hi friends, welcome to my channel Nagamani Kanaganti. నా ఛానల్లో దైవ కార్యక్రమాలు మంచి మంచి వీడియోస్ అనేవి ఉంటాయండి. లేట్ అయినా వచ్చే వీడియో మాత్రం ఉపయోగపడే వీడియో అనేది ఉంటుంది మనకి మన ఛానల్లో. కనుక తప్పకుండా నా ఛానల్ని Nagamani kanaganti ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఈ చెట్టు తెలుసా అండి మీకు? మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరు కూడా పూజలో వాడ ఈ పువ్వుని తప్పకుండా వాడతారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత దూరం ఉన్నా కానీ మనమైతే వెళ్ళి తెచ్చుకుంటాము ఈ పువ్వులని. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క దేవతా దేవుళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇష్టమైనటువంటి పువ్వు ఈ పువ్వు. ఈ చెట్టు పేరేంటో తెలుసా ఫ్రెండ్స్? పారిజాతము చెట్టు. మన కృష్ణయ్యకి ఇష్టమైనటువంటి పారిజాతం చెట్టు. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఈ చెట్టు ఇక్కడ ఉన్నది కదా, మనము చెట్టు నుండి ఇలా కోసుకోకూడదండి, డైరెక్ట్గా కోసుకోకూడదు. కోసుకున్నా కానీ కోసుకుంటే మనకి కరెక్ట్ కాదని పెద్దవారు చెప్తుంటారు. మనకి తెల్లారేసరికి సూర్యోదయం స్టార్ట్ అవ్వగానే మనకి పువ్వులు మా ఇలా పడతాయండి మొత్తం కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం కింద పడ్డా కానీ ఇలా మనం ఏరాలన్నమాట. సూర్యోదయం వస్తూనే మనకి ఇలా రాలిపోతుంటాయి కింద మొత్తం కూడా. చూడండి ఫ్రెండ్స్, అసలు పూల బాట వేసినట్టుగా ఉంది మన కృష్ణయ్య. అదేవిధంగా ప్రతి ఒక్క దేవుడికి కూడా ప్రతి చాలా ఇష్టం అన్నమాట పువ్వులు. మీరు బయట నుండి వెయ్యి రూపాయలు పెట్టి పూలు కొనండి, కానీ ఇది ఒక్క పువ్వు పెట్టండి చాలు, ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే అంత హ్యాపీ ఫీల్ అవుతారు దేవుడు దేవీ దేవతలు. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు ఒక చెట్టును అనేది వేసుకోండి. పూల బాటలాగుంది. నాకైతే ఒకానొకప్పుడు నేను బయటకు వెళ్తుంటే అందరి ఇండ్ల ముందు ఇలా పడి ఆ చెట్టు కింద రాలి సూర్యోదయం మనకి వస్తుంటేనే, సూర్యుడు బయటకు వస్తుంటేనే ఈ పూలు అనేవి కింద పడిపోతుంటాయండి, రాలిపోతుంటాయి. కానీ మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేతితోటి చెట్టు మీద నుండి కొయ్యకూడదు. కింద పడిపోయిన పూలు దేవుడికి పెట్టొచ్చా? ఈ పూలు పెట్టొచ్చండి. ఈ చెట్టు చెట్టు నుండి మనము చెట్టు నుండి మాత్రం కొయ్యకూడదు, చాలా ఇష్టమైనవి అన్నమాట. ఇలా ఏరి మనం శుద్ధి చేసుకొని పూజ చేసుకునేటప్పుడు అప్పుడు స్వామివారికి అయితే మనం అలంకరణ అనేది చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టమండి. సుబ్రహ్మణ్య స్వామికి కానీ, అమ్మవారికి కానీ, వినాయకుడికి కానీ ప్రతి ఒక్కరికి చాలా చాలా ఇష్టం అండి. అసలు అంత ప్రీతికరమైన మన వినాయకుడికి నైవేద్యాలు ఎంత ఇష్టమో ఈ పూలు కూడా అంతే ఇష్టమండి. మా ఇంట్లో చాలా అసలు రోజు పూస్తాయి పూలు. తెల్లారేసరికి నేను అందుకోసమే ఎర్లీ మార్నింగ్ ఊడ్చి చల్లుకుంటాను. ఊడ్చి చల్లుకుంటే మనకి పాసి వాకిల్లో కాకుండా ఊడ్చి చల్లి ముగ్గును పెట్టి ఉన్న వాకిల్లో మనం ఇలా ఏరుకొని పూజ పూజలో పెట్టుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది, అమ్మవార్లకి అయ్యవార్లకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పారిజాతం చెట్టు భూలోకానికి ఎలా వచ్చింది, ఒక చరిత్ర అనేది ఉంటుందండి మనకి పూర్వకాలం నుండి కూడా. ఈ చరిత్ర తెలిసిన వారు నాకు కామెంట్ రూపంలో తప్పకుండా పెట్టి వినాయకుడికి, సుబ్రహ్మణ్య స్వామికి, అమ్మవారికి వారి కృపా కటాక్షములకి మీరు పాత్రలవుతారని కోరుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? మా చెట్టు పూలనేది మీకు చూపించడం జరుగుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఒకప్పుడు వేరే వాళ్ళ ఇండ్లలో చూస్తుంటే నా ఇంటి ముందు ఇలా ఎప్పుడు ఉంటుందా అనేది ఒక అనుకునేదాన్నండి నేను. కానీ ఈరోజు నా ఇంటి ముందు ఇలా ఇన్ని పూలు చూడండి. ఇన్ని పూలతోటి నేనైతే అభిషేకం అనేది చేస్తాను. అంటే పూలతో అభిషేకం చేస్తానండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ పూలను ఓపికతో ఏరాలి కానీ స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు అందరు పంచామృతాలతో చేస్తారు కదండి. నేను అమ్మవారికి ఏ రోజు బుధవారం అయితే వినాయకుడికి చేస్తాను, సోమవారం అయితే శివయ్యకి చేస్తాను. అలా ఏ ఏ రోజుల్లో ఎవరైతే కొలువై ఉంటారో వారికి నేను చేస్తానండి. అదేవిధంగా ఈ మందారం చూడండి ఫ్రెండ్స్, చక్కగా వస్తున్నాయి అన్నమాట. లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి మందార పువ్వులు చూడండి ఫ్రెండ్స్. మన శివి శివయ్యకి ఎంతో ప్రీతికరమైనటువంటి శంకు పువ్వులు ఫ్రెండ్స్. ఇవి కూడా, ఈ పూలు కూడా ఎంత బాగున్నాయో. నాకు పూజకైతే లోటు లేదండి.
బ్లూ కలర్ చూడండి, బ్లూ కలర్ కలర్ కూడా ఉంది మా ఇంట్లో. మన చెట్టు పువ్వులు కాకుండా పక్కింట్లో ఎదురింట్లో పూలు తీసుకొచ్చి మనం పూజ చేసుకోవచ్చా అనేది మనకి ప్రతి ఒక్కరికి కూడా ఆలోచన ఉంటుందండి. మనము పూజ చేసాము, పూజ చేస్తున్నాము కాబట్టి పూలు కావాలి. సో ఎక్కడైనా పూలు అనేది కోసుకొని వస్తాం మనం. కానీ ఇంటి ఓనర్ని అడిగి, ఆ చెట్టు వేసినటువంటి ఆ ఇంటి ఓనర్ని అడిగి మేము పూజ కోసం పూలు తెంచుకొని వెళ్తున్నామండి అని వారి పర్మిషన్ తీసుకొని మనము పూలు అనేది తెంచుకోవాలండి. అప్పుడే మనకి పూజా ఫలం అనేది వస్తుందండి. లేకపోతే మొత్తం ఫలం కూడా వారికే, ఆ చెట్టు వారికే అందుతుంది. ఓకే, పక్కింటి వాళ్ళే కోసుకుంటే పూజా ఫలం వాళ్ళకే అందుతుంది. కానీ మనం అడిగి కోసుకోవడం ద్వారా కొంత పూజా ఫలం అయితే వారికి అందుతుంది. ఆ తర్వాత మనకి కొంత వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరు బాగుండాలి, మనం బాగుండాలి కాబట్టి వారిని అడిగి పూలైతే కోసుకొని రండి. ఓకేనా? ఇంకా మనము పువ్వులు ఇవ్వడం ద్వారా కూడా అడిగి ఇవ్వండి. పూలు ఇచ్చేవారు కూడా గుడికి వెళ్ళే వారికి అడిగి ఇవ్వండి. మీరు మనం వెళ్ళలేకపోతాం అనుకోండి, ఎప్పుడన్నా బై మిస్టేక్ వెళ్ళలేకపోయినా కానీ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా ప్రతిరోజు గుడికి, వారికి అడిగి ఇవ్వండి. అమ్మ మీరు గుడికి వెళ్తున్నారా, పూలు ఉన్నాయి మా ఇంటి దగ్గర తీసుకెళ్ళండి అని అడిగేయండి. అప్పుడు వారు చేసినటువంటి పూజా ఫలంలో మనకు కొంతవరకైనా వస్తుందండి. రావాలని కాదు, స్వామివారికి కూడా అందుతాయి కదా. మనం మనుషులం, మనకి ప్రత్యేకంగా అయితే తప్పకుండా పుణ్యం రావాలని ఏదైతే ఉంటుంది కనుక అడిగి ఇవ్వండి, పూజా ఫలాన్ని పొందండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎన్ని పూలైతే, చాలా హ్యాపీగా ఉందండి నాకు. డైలీ ఇన్ని ఓపికతో ఏరితే ఇంకా ఇంకా చాలా వస్తాయండి. చెట్టు మీద ఇంకా ఉన్నాయి. ఇంకా కొంచెం సేపు ఆగితే ఇంకా గాలి వచ్చింది అనుకోండి, గాలి వచ్చిన రోజైతే ఇంకా మనకి చాలా పూలు అనేవి వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ అండి. ఈ పువ్వులు ఎవరికైతే ఇష్టమో, ఎవరైతే స్వామివారి పాదాల దగ్గరికి ఈ పువ్వులను అయితే తీసుకెళ్తున్నారో వారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you very much. ఈ చెట్టు మీకు తెలుసు కదా, తెలిసిన వారు కూడా కామెంట్ చేయండి. Thank you.